ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ మెగా వైద్య శిబిరం తామర గ్రామంలో ప్రారంభం. పాతపట్నం తామర గ్రామం పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి ఆధ్వర్యంలో తామర గ్రామంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు మెగా వైద్య శిబిరం ఘనంగా నిర్వహించబడింది. ఈ శిబిరాన్ని Great Eastern Medical School and Hospital (GEMS), Ragolu, Srikakulam వారు వారి సౌజన్యంతో నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో క్యాన్సర్ స్క్రీనింగ్, స్త్రీల ఆరోగ్య సమస్యలు, సాధారణ వైద్య పరీక్షలు, దంత పరీక్షలు, కంటి సమస్యలకు సంబంధించి నిపుణులచే సేవలు అందించబడ్డాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంజిఆర్ గారు మాట్లాడుతూ అర్హులైన వారికి డా ఎన్టీఆర్ వైద్య సేవా పథకం మరియు ఆయుష్మాన్ భారత్ పథకాల ద్వారా మెరుగైన వైద్యం మరియు అవసరమైన శస్త్రచికిత్సలు పూర్తిగా ఉచితంగా అందించబడతాయి అని తెలిపారు. అలాగే ప్రజల ఆరోగ్యం మన సమాజ బలం. పేదలు మరియు వెనుకబడిన వర్గాలకు వైద్య సేవలు చేరువ చేయడం మనందరి బాధ్యత. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, గ్రామస్థాయి ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దలు మరియు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.